సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
రేషన్ షాప్ అంటే మనకు గుర్తొచ్చేది ఏంటి? కేవలం బియ్యం, పంచదార, కందిపప్పు అంతే కదా. కానీ ఇప్పుడు ఏపీలో సరుకుల సంఖ్య పెరుగుతూ ఉంది. ఏపీలో రేషన్ షాపుల రూపురేఖలు మారిపోతున్నాయి. అవి ఇకపై కేవలం షాపులు కాదు, విలేజ్ మాల్స్. పేదవాడికి తక్కువ ధరకే సరుకులు అందించేందుకు ప్రభుత్వం ఒక భారీ ప్రణాళికతో రచిస్తూ ఉంది. ఏపీ ప్రభుత్వం రేషన్ షాపులను విలేజ్ మాల్స్గా మారుస్తుంది. అంటే ఇకపై రేషన్ షాపుల్లో కేవలం బియ్యమే కాకుండా మన నిత్యావసరాలకు కావలసిన 15 రకాల వస్తువులు దొరుకుతాయి. పప్పులు, వంట నూనెలు, గోధుమ పిండి, రవ్వ, ఉప్పు, సబ్బులు లాంటివన్నీ కూడా తక్కువ ధరకే ఇక్కడ లభిస్తాయట. బయట మార్కెట్లో రేట్లు మండిపోతున్న సమయంలో ఇది సామాన్యుడికి పెద్ద ఊరటని చెప్పుకోవచ్చు. మరో మంచి విషయం ఏంటంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి చిరుధాన్యాలు కూడా ఇకపై రేషన్లో అందబోతున్నాయి. రాగులు, జొన్నలు, కొర్రలు బియ్యంతో పాటు దశల వారీగా ఇవ్వనున్నారు. ఇవి త్వరలోనే అమల్లోకి వస్తున్నాయని సమాచారం. ఈ కొత్త విధానం వల్ల ప్రధానంగా 3 వర్గాలకు భారీ లాభం చేకూరనుంది. బయట కిరాణా కొట్టులో లేదా సూపర్ మార్కెట్లో కొంటే అయ్యే ఖర్చు కంటే ఇక్కడ తక్కువ ధరకే సరుకులు దొరుకుతాయి. మధ్యతరగతి పేద కుటుంబాల నెలవారీ బడ్జెట్ తగ్గుతుంది. ఊరు దాటి టౌన్కి వెళ్లాల్సిన పని లేదు. ఊర్లోనే ఉన్న రేషన్ షాపులోనే అన్ని సరుకులు దొరుకుతాయి. రాగులు, జొన్నలు వంటివి ఇవ్వడం వల్ల పేద ప్రజల ఆహారంలో పోషకాలు పెరుగుతాయి. రేషన్ డీలర్ల అసంతృప్తిని చెరిపేయొచ్చు. ఇప్పటి వరకు కేవలం బియ్యం పంపిణీ చేస్తే వచ్చే కమిషన్ చాలా తక్కువగా ఉండేది. డీలర్లు ఎప్పుడూ తమ ఆదాయం పెంచమని అడిగేవారు. ఇప్పుడు ఈ 15 రకాల సరుకులు అమ్మడం వల్ల వారికి కమిషన్ రూపంలో మంచి ఆదాయం వస్తుంది. రేషన్ షాప్ ఒక చిన్నపాటి సూపర్ మార్కెట్లా మారడం వల్ల డీలర్లకు గౌరవం, వ్యాపారం రెండూ పెరుగుతాయి. రైతులకు కూడా మేలు జరగనుంది. ప్రభుత్వం రాగులు, జొన్నలు పంపిణీ చేయాలంటే వాటిని రైతుల దగ్గర నుండే కొనుగోలు చేయాలి. దీనివల్ల చిరుధాన్యాలు పండించే రైతులకు మద్దతు ధర దక్కుతుంది, డిమాండ్ పెరుగుతుంది. ఇది సక్సెస్ అయితే గ్రామాల్లో ఆర్థిక ముఖ చిత్రం మారుతుంది.